Hi friends, welcome to my channel. నేను నిన్న వీడియోలో చెప్పా కదండి, నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయిన ఆనందంలో మా ఆయన చికెన్ బిర్యాని చేస్తుండని. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా చేసిరంటే అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను చేసిన నాకు అంత టేస్ట్ అనిపించదండి, కానీ మా ఆయన ఏం చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. మస్తు ఎఫర్ట్ పెడతారనమాట దాని మీద. ఇంకా మమ్మల్ని కిచెన్లో కూడా రానియరు, చూడనియరు అనమాట. నేను ఈ వీడియోలో చూస్తున్న వాళ్ళు ఏం చేస్తారు ఏందనేది. కాకపోతే కిచెన్ అంతా ఆగమాగం చేస్తారు, కానీ ఇక అది పర్లేదులేండి, మనకు కొంచెం ఒక పని తగ్గిపోతుంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా చేసిర్రు ఫ్రెండ్స్ అసలు. ఇంకా ఆనియన్ కట్ చేసేది ఒక వీడియో ఉంది, అది పెట్టలేదు, కానీ ఆనియన్స్ ఒక రేంజ్లో కట్ చేసిర్రు అనమాట వాళ్ళు, మా పిల్లలు మా ఆయన. అసలు నేను ఏం చేయలేదు, వీళ్ళకి ఏం హెల్ప్ చేయలేదు, నేను కిచెన్లోకే వెళ్ళలేదు. జస్ట్ వీడియో ఆన్ చేసి వచ్చి కూర్చున్న టీవీ దగ్గర. ఇక వాళ్ళు చేసిర్రు, ఏం చేసిరో నాకు తెలియనే తెలియదు, ఇక చేసేసిర్రు అట్లా. ఇక్కడ chicken మంచిగా కడిగి పెట్టుకున్నారనమాట. కేజీ chicken అనుకుంటా కడిగి పెట్టిండ్రు. తర్వాత ఒక 2 స్పూన్ల కారము, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, పెరుగు. ఇక్కడ పెరుగు ఒకటి నేను యాడ్ చేసి వెళ్ళాను, ఆ బాక్స్ వాళ్ళకి కనిపించట్లేదంటే. ఈ తర్వాత ఇక మిగిలినవన్నీ ఏమేమో వేసిర్రు, షాజీరా, పచ్చిమిర్చి, యాలకులు, లవంగాలు, కొత్తిమీర, పుదీనా అన్నీ యాడ్ చేసిర్రు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిర్రు, అది ఎటు పోయిందో ఏమో రికార్డులో రాలేదండి. అన్నీ వేసి మంచిగా కలిపిర్రు. చాలా అంటే చాలా టేస్టీగా చేసిర్రు. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది, ఎందుకంటే సండే రోజు మంచిగా నాకు కొంచెం రెస్ట్ వచ్చింది. నెక్స్ట్ చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. అసలు మేము బయట ఎక్కువ తినాం ఫ్రెండ్స్, ఎక్కువ నేను ఇంట్లోనే చేస్తా, ఏ ఐటమ్ అయినా ఇంట్లోనే చేస్తా. ఇంకా మా పాప ఏమో చేస్తుందా, లెమన్ నిమ్మరసము, ఆయిల్, మా పాప, మా బాబు, మా ఆయన కలిపి చేసిరండి. మా ముగ్గురు ఎంత ప్రేమతో చేసిర్రు, చాలా టేస్టీగా ఉంది అసలు. ఇది తినడానికి ఒక ఫ్రెండ్ వచ్చిండు మాకు. కేజీంబావు chicken అంట, కేజీంబావు చికెన్కి ముప్పావు కేజీ రైస్ తీసుకొని చేసిండ్రు. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్ చేస్తుర్రు. ఒక సైడు రైస్ అనమాట. వాటర్ కొంచెం ఎక్కువనే తీసుకున్నారు, రైస్ కంటే వాటర్ ఎక్కువ తీసుకొని దాంట్లోనే నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి, స్పైసెస్ అన్నీ వేసిండ్రు. మా బిర్యానీ స్పైసెస్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కొంచెం ధనియాల పొడి, బిర్యానీ ఆకు, స్టార్, అవి ఇంకా బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ వేసిరండి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అవన్నీ యాడ్ చేసిరనమాట. యాడ్ చేసి ఉప్పు యాడ్ చేస్తారు, ఉప్పు కూడా యాడ్ చేసేసి ఒక సైడు రైస్ పెట్టిరు, ఒక సైడు ఫ్రైడ్ ఆనియన్స్, అవి అయిన తర్వాత chicken పెడతారు.
ధనియాల పొడి యాడ్ చేసిండ్రు. చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు. అప్పుడప్పుడు ఇట్లా చేస్తే బాగుంటుంది కదా. తర్వాత ఇక్కడ కొంచెం నెయ్యి యాడ్ చేసిండ్రు. తర్వాత స్పైసెస్ వేసిండ్రు. నేను ఒకసారి చేస్తా అండి, నా స్టైల్లో ఒకసారి చేస్తా. నేను ఖచ్చితంగా అప్పుడు నేను మంచిగా క్లారిటీగా వీడియో పెడతా. ఇది వీళ్ళు తీసిర్రు కాబట్టి కొంచెం కెమెరా మంచిగా పెట్టలేదు, కొన్ని కనిపించట్లేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి. కెమెరా కొంచెం అటు ఇటు అయిపోయింది అనమాట. ముగ్గురు కెమెరాని అటు పెట్టిర్రు ఇటు పెట్టిర్రు ఏమేమో చేసిండ్రు, ఇట్లా అయింది. తర్వాత పోపులో ఏమేమి వేసిండ్రు అంటే స్పైసెస్ వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పసుపు యాడ్ చేసిండ్రు, కొత్తిమీర, పుదీనా అవన్నీ మంచిగా వేయించుకున్నారనమాట. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. మా వీడియో చూసి ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే మీకు ఎలా వచ్చిందో మాకు ఒకసారి చెప్పండి. అది మొత్తం వేగిన తర్వాత ఇక్కడ chicken యాడ్ చేస్తున్నారు. చాలా బాగా చేస్తారు అసలు వంటలు. నాకైతే నా వంటలు అసలు నాకు నచ్చవు అనమాట. నేను కూడా మంచిగా చేస్తా కానీ నాకు ఎంత చేసినా కూడా మా ఆయన చేసినవి బాగా అనిపిస్తాయి. ఎందుకంటే వాళ్ళు అప్పుడప్పుడు చేస్తారు కాబట్టి బాగుంటాయి. అదేకాక ఇంతకుముందు వీళ్ళు రూమ్లో ఉన్నప్పుడు, హాస్టల్లో ఉన్నప్పుడు అప్పుడు బాగా వండేవాళ్ళు కాబట్టి మంచిగా నేర్చుకురు వంటలు. నాకు నేర్పించింది కూడా మా ఆయన. అసలు నాకు ఏం వంటలు రాకపోయేది మా పెళ్ళి అయినప్పుడు, నేను ఏం చేయకపోయేది, ఇల్లు కూడా ఊడవకపోయేది. మొత్తం మా ఆయనే నేర్పించిండు అనమాట. ఎంతైనా కొంచెం లవ్ చేసి పెళ్ళి చేసుకుంటే ఇట్లుంటుంది. తర్వాత చికెన్ని మంచిగా కలుపుతున్నారు మాడిపోకుండా. నేను ఫస్ట్ చెప్పా అండి, ఈ గిన్నె సరిపోదు, వద్దు వేరే గిన్నె పెట్టుకోండి అని చెప్తా, మేము చేస్తాం నీకు అవసరం లేదు అది ఇది అని ఓ పెద్ద బిల్డప్ చేసిర్రు. లాస్ట్కి గిన్నె సరిపోక ఇంకొక గిన్నె పెట్టిర్రు. అది కూడా క్లిప్ వస్తుంది ఇప్పుడు. chicken మంచిగా కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని, ఇదిగోండి గిన్నె చేంజ్ చేసిర్రు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇట్లుంటుంది మా వాళ్ళతోటి. మా వాళ్ళ వంట ఎంతసేపు అంటే ఒక 2 అవర్స్ పట్టింది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే ఫ్రెష్గా మిక్సీ పట్టించిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలిపిండ్రు. మూత పెట్టుకొని మళ్ళీ ఒక 15 మినిట్స్ అట్లా ఉడకనిచ్చిర్రు. ఇప్పుడు రైస్ అవుతుందన్నమాట. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 60% అట్లా అయ్యింది రైసు. ఇంకొక 10% అట్లా అయిపోతే అయిపోయినట్టే అట్లా. అసలు వాయిస్ ఓవర్ మా ఆయన చెప్తా అన్నాడు కానీ నేను వద్దన్న ఫ్రెండ్స్. ఇక మళ్ళీ మధ్యలో మధ్యలో ఏం మాట్లాడతారో ఏమో, ఎప్పుడు మాట్లాడలేదు కదా. నేనే కొంచెం ఆగమాగం టెన్షన్ టెన్షన్లో మాట్లాడుతుంటే ఇక మళ్ళీ వాళ్ళు ఏం మాట్లాడతారో అని. ఇక్కడ బిర్యానీ మసాలా నేను ఇంట్లోనే చేసుకుంటా, అది యాడ్ చేసిండ్రు. నేనైతే బయట నుంచి ఏం తీసుకురాను ఫ్రెండ్స్, అన్నీ ఇంట్లోనే చేసుకుంటా. ఇది గరం మసాలా, ధనియాల పొడి రెండు కలిపి యాడ్ చేసిండ్రు.
అసలు ఇట్లా చేసుకొని తింటే ఎంత ఆరోగ్యం, ఎంత మంచిగా ఉంటుంది. అందరూ కలిసి ఇంట్లో కూర్చొని తినడం, ఇట్లా అందరు కలిసి వంట చేయడం. నెక్స్ట్ ఏంటంటే మా పాప కూడా మంచిగా వండుతుంది, నేర్చుకుంటుంది అనమాట. మేము వండేదాన్ని చూసి ఆమె నేర్చుకుంటుంది. మా చిన్నోడు ఒక ఆమ్లెట్ వరకు వస్తుంది, తర్వాత ఇంకేం రావు. ఇక్కడ రైస్ అయిపోయిందనమాట. అందులో కొంచెం వాటర్ వంపేసి చికెన్లో వేస్తుర్రు. తర్వాత కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్. చూస్తుంటేనే మస్తు అనిపిస్తుంది వీళ్ళది. నాకైతే అది ఎడిటింగ్ చేసేటప్పుడు నవ్వు వచ్చినాయి కొన్ని విషయాలు, కాకపోతే డిలీట్ చేసిన అవన్నీ. నెక్స్ట్ మాటలు కూడా వింటుంటా కదా, అవన్నీ భలే అనిపించినాయి ఫ్రెండ్స్. నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి మూత పెట్టి దానిపైన రోలు ఏదో పెట్టేసిర్రు, బరువు పెట్టిర్రు అనమాట. నేనైతే రోలు పెడతా ఫ్రెండ్స్, మా వాళ్ళేమో బరువు పెట్టేసిర్రు అట్లా. తర్వాత ఒక 20 మినిట్స్ తర్వాత వచ్చి చూస్తున్నారు అయ్యిందా కాలేదని చెక్ చేసిండ్రు, పర్ఫెక్ట్గా అయిందంట. చూడండి ఎంత బాగా చేసిర్రు అసలు, ఎంత బాగా అనిపించిందంటే చూడ్డానికి చాలా బాగుంది, మంచిగా చేసిర్రు. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. మనం బయట అసలు వేస్ట్గా డబ్బులు పెట్టి తింటాం కానీ అసలు అది ఏం రుచి ఉండదు. నాకైతే అసలు ఏం టేస్ట్ అనిపించదు. నాకు మా ఇంట్లో ఎట్లా చేసినా మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ మా నాన్న లేరనమాట. మేము ఏం చేసుకున్నా కూడా మా నాన్నకు పెట్టుకుంటాం. మా నాన్నకు పెట్టిన తర్వాతనే మేము అందరం తింటాము. రైతా చేసిండ్రు బిర్యానీలోకి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ చేయించుకోవాలి, ఎప్పుడు చేస్తారో ఏమో. మళ్ళీ మనకి ఇలాంటి అవకాశం మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏంటో తెలియదు. చాలా అంటే చాలా బాగా చేసిర్రు. Thank you friends, thank you for watching. ఇక్కడ వడ్డిస్తున్నారు అనమాట, ఆయన చేతులతో ఆయనే వడ్డిస్తున్నారు. Thank you for watching. Bye bye.